ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సహోదరి సహోదరులారా, ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన తర్వాత అపవాది మనకు శ్రమలను కలిగిస్తూ ఏదో ఒక విధంగా ప్రభు నుండి మనం దూరం అవ్వాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఏదైనా శ్రమ ఇబ్బంది కలగగానే మనము బాధపడి కృంగిపోయి ప్రభువుని నిందించే వారముగా కాకుండా ఇది అపవాది యొక్క తంత్రము అని మనం గ్రహించగలగాలి. అపవాదిని మనం ఎదిరించగలగాలి. మనుషులముగా అపవాదిని ఎదిరించగలిగే శక్తి మనకు ఉండదు, కానీ అది కేవలం ప్రభు యొక్క సహాయం వలనే సాధ్యమవుతుంది. ఒక సైనికుడు ధరించిన కవచము ఎలా అయితే సైనికుడిని అన్ని రకాల దాడుల నుండి కాపాడుతూ ఉంటుందో, దేవుడిచ్చి సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. ప్రభువుని మనం కలిగి ఉండాలి. విశ్వాసము ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని వాక్కు ద్వారా మనము అపవాదిని ఎదిరించగలము. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రభు పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రతి సమస్యలోనూ ప్రభుపై గొప్ప విశ్వాసంతో మనము హృదయపూర్వకముగా ప్రార్థించగలగాలి. కేవలం ప్రభుపైనే ఆధారపడుతూ దేవుని వాక్కు ద్వారా మనము బలపడుతూ దేవుని వాగ్దానములను విశ్వసించి వాగ్దానములను ధ్యానిస్తూ మనము ప్రార్థించాలి. ప్రభు యొక్క సహాయం కోసము మొరపెట్టాలి. అప్పుడే మనము అపవాది తంత్రములను ఎదిరించడానికి శక్తిని పొందుకుంటాము. మన సొంత శక్తితో మనం ఏమీ చేయలేము, కానీ ప్రార్థన, విశ్వాసము, దేవుని వాక్యము ద్వారా అపవాదిని ఎదిరించగలిగే శక్తిని పొందుకుంటాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ మీలో బలంగా స్థిరంగా ఉండేలాగున ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ఎటువంటి పోరాటంలో అయినా కానీ మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీ సన్నిధిలో మా శ్రమల నిమిత్తము మొరపెడుతూ ప్రార్థించాలి తండ్రి. మీ వాక్యాన్ని హృదయపూర్వకముగా మేము విశ్వసించాలి ప్రభువా. మీ వాక్కు సత్యమైనది, వాగ్దానాలు సత్యమైనవి అని నమ్మి వాగ్దానాలను ధ్యానిస్తూ మీ సహాయం కోసము మేము ప్రార్థించాలి తండ్రి. మీరే మాకు తోడుగా ఉండండి ప్రభువా. అన్ని రకముల అపవాది తంత్రములను ఎదిరించగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.